కింగ్ నాగార్జున సినీ కెరీర్ ని అద్భుతమైన మలుపు తిప్పి ట్రెండ్ సెట్టర్ గా నిలిచిన చిత్రం శివ. దర్శకునిగా తొలి చిత్రంతోనే తిరుగులేని క్రేజ్ని సాధించాడు రామ్ గోపాల్ వర్మ. రొమాంటిక్ హీరోగా ఇమేజ్ ఉన్న నాగార్జునని యాక్షన్ కింగ్ గా తీర్చిదిద్దిన చిత్రం శివ. రీసెంట్ గా నాగార్జున నటించిన చిత్రాలు వేటికవి ప్రత్యేకంగా రూపొందుతున్నాయి. బంగారాజుగా రొమాంటిక్ క్యారెక్టర్లో ఆకట్టుకున్నాడు నాగ్. ఇప్పుడు యాక్షన్ థ్రిల్లర్ the ghost చిత్రంతో ప్రేక్షకుల ముందుకొస్తున్నాడు. ప్రవీణ్ సత్తారు డైరెక్ట్ చేసిన ఈ చిత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్ ఇటీవల కర్నూలులో జరిగింది. ఈ వేదికపై తన మనోభావాలను వెల్లడించారు నాగార్జున. ఆయన మాటల్లో చెప్పాలంటే the ghost movie Dasara కానుకగా అక్టోబర్ 5న మీ ముందుకొస్తోంది. పలు భాషల్లో పాన్ ఇండియా చిత్రంగా రిలీజ్ అవుతోంది. The ghost ని అక్టోబర్ 5ని రిలీజ్ చేయడానికి రెండు ప్రధాన కారణాలున్నాయి. మొదటి కారణం దసరా పండుగని మీకు తెలిసిందే. రెండో కారణం 33 ఏళ్ల క్రితం ట్రెండ్ సెట్టర్ గా రికార్డ్ క్రియేట్ చేసిన శివ రిలీజ్ అయిన డేట్ కూడా ఇదే కావడం. శివలో చైన్ పట్టాను, హిట్ కొట్టాను, the ghost లో కత్తిని పట్టాను, సూపర్ హిట్ ని కొడతాను అని ఎంతో కాన్ఫిడెంట్ గా చెప్పారు నాగార్జున. అక్టోబర్ 5న తన ఆత్మీయుడు మెగాస్టార్ చిరంజీవి నటించిన గాడ్ ఫాదర్ కూడా రిలీజ్ అవుతోందని, ఈ రెండు చిత్రాలని హిట్ చేయాలని నాగ్ కోరడం ఓ కొసమెరుపు.